హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో అయితే పెడతానండి, స్టార్ట్ చేసేస్తాను. ఏంటి అని అంటే కౌశలం సర్వేకి సంబంధించి కొంతమంది సిలబస్ ఏంటి, పరీక్షకి ఎలాంటి సిలబస్ ఉంటుంది ఏంటి అని చెప్పి అడుగుతున్నారు. అయితే దానిలో నేను కొన్ని పార్ట్స్ విధంగా అంటే యాప్టిట్యూడ్కి సంబంధించి, రీజనింగ్కి సంబంధించి, ఇంగ్లీష్కి సంబంధించి, అలాగే కొన్ని టెక్నికల్కి సంబంధించి, ఇంకోటి సైకోమెట్రిక్ సంబంధించి కొన్ని అయితే నేను క్వశ్చన్ పేపర్స్ అనేవి నేను ఓన్గా రాసి పెడతానండి. అవి మీకు కావాలి అనుకుంటే ఎవరికైనా ఆ క్వశ్చన్స్కి సంబంధించి ఎలాంటి అంటే బేసిక్ ఎలా ఉంటుంది ఏంటి, ఆ క్వశ్చన్స్ ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పి చాలా సింపుల్గా అంటే క్వశ్చన్ ఎలా అడగొచ్చు ఏంటని చెప్పి నేను కొన్ని అయితే రాసి పెడతాను, అవి అయితే చూడండి. యాప్టిట్యూడ్కి సంబంధించి కొన్ని పెడతాను, రీజనింగ్కి సంబంధించి కొన్ని పెడతాను. అలాగా పార్ట్స్ వైజ్గా అన్నీ ఒకే వీడియోలో చేయాలంటే వీడియో లెంత్ ఎక్కువైపోద్దండి, కాబట్టి ఎవరు చూడరు, స్కిప్ చేస్తారు, అనవసరంగా ఆ ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవుతారు. కాబట్టి నేను ఒక ఒక్కొక్క సబ్జెక్ట్ వైజ్గా ఎలా సింపుల్గా క్వశ్చన్స్ అన్ని టాపిక్స్ కవర్ అయ్యేలాగా ఒక్కొక్క సబ్జెక్ట్లో నేనైతే తీసుకొని క్వశ్చన్స్ అయితే చేస్తానండి. అవి ఏంటంటే నేను సబ్జెక్ట్ వారీగా అంటే డిగ్రీ, పీజీ ఇలా చేసి ఉంటారు కదా, అలా సబ్జెక్ట్ వారీగా ఇస్తే నే ఇప్పుడు నేను బీఎస్సీ అయితే ఇంకొకరు బీకామ్ అయి ఉంటారు, అందరి మీద అన్ని సబ్జెక్ట్స్ మీద నేను కవర్ చేయలేకపోవచ్చు. కాకపోతే ఓవరాల్గా అందరికీ ఇచ్చేది ఏంటి, రీజనింగ్ ఒకటి, యాప్టిట్యూడ్ ఒకటి, ఇంగ్లీష్ ఒకటి, ఇవి టెక్నికల్కి సంబంధించి ఇవి అయితే అందరికీ కామన్గా ఉండే క్వశ్చన్సే కదా. సబ్జెక్ట్ రిలేటెడ్ అంటే ఎవరి సబ్జెక్ట్ వాళ్ళకు ఉంటుంది, ఇవి మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ఇవి ప్రిపేర్ అయితే మినిమం థర్టీ మార్క్స్ అంటున్నారు కాబట్టి ఎగ్జామ్ మాక్ టెస్ట్ ఒకవేళ స్కిల్ టెస్ట్ మనకు పెడితే థర్టీ మార్క్స్కి ఉంటుంది. థర్టీ మార్క్స్కి ఒక సెవెంటీనో ఫిఫ్టీనో అలాగా వస్తే పాస్ మార్క్ అనేది ఉంటుంది కదా. అలా ఆ రీచ్ అక్కడ దాకా రీచ్ అవ్వడానికి ఎవరైతే నాకు కామెంట్స్ పెడుతున్నారో వాళ్ళు కంగారు పడొద్దండి. నేను చెప్పిన ఆ మోడల్స్, ఆ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఆ టాపిక్స్ రిలేటెడ్ నేను ఒక్కొక్క టాపిక్ నుంచి కొన్ని క్వశ్చన్స్ తీసుకొని సబ్జెక్ట్ వైజ్గా వీడియోస్ అయితే పెడతాను, అవి చూడండి. ఆ టాపిక్లో నేను ఒకటి రెండు క్వశ్చన్స్ ఇస్తే మీరు ఇంకా దాని రిలేటెడ్ ఇంకా క్వశ్చన్స్ సెర్చ్ చేసి దాని రిలేటెడ్ మీరు క్వశ్చన్స్ మీ ఓన్గా ఫామ్ చేసుకొని అయినా సరే అలా ప్రిపేర్ అయితే కొన్ని క్వశ్చన్ కొన్ని టాపిక్స్ అయితే నాకు తెలిసాయి, ఆ టాపిక్స్ మీద అయితే నేను వీడియో చేస్తాను. గ్యారంటీగా మీరు మిస్ అవ్వద్దండి. ఎవరైతే నేను పెడతాను అని చెప్పి నా మీద నమ్మకంతో ఎవరైతే కామెంట్స్ పెడుతున్నారో ఆ సిలబస్ అయితే ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళ కోసం అయితే నేనైతే ఇవి పెడుతున్నాను. ఎవరు మిస్ అవ్వద్దు, వీడియో చూడండి. నేను పేపర్ మీద రాసి పెడతాను, ఎందుకంటే నాకు అవైలబిలిటీ అదొకటే ఉంది పేపర్ మీద. నేను క్లియర్గా చూపించడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఈ రోజైతే యాప్టిట్యూడ్కి సంబంధించి ఫస్ట్ వీడియో ఒకటి పెడతాను, తర్వాత రెండో వీడియో రీజనింగ్కి సంబంధించి అలా పెడతాను. అన్ని టాపిక్స్ కవర్ చేయాలి, ఒకే వీడియోలో అవ్వదు. కాబట్టి ఎవరైనా కావాలి అనుకుంటే, ఎవరైనా చూడాలి అనుకుంటే కనుక ఆ వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి కౌశలం సర్వేకి సంబంధించి ఎగ్జామ్ అయితే ఎవరైనా చూడాలనుకుంటే వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకోటి ఏంటంటే నా వీడియోస్ కానీ నా షార్ట్స్ కానీ ఎవరికైనా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అయ్యిద్ది. అప్పుడు ఉపయోగకరంగా ఎవరికైతే ఈ ఇన్ఫర్మేషన్ మినిమం నాలెడ్జ్ లేకుండా ఉంటారో వాళ్ళకైతే ఈ రీజనింగ్కి సంబంధించి యాప్టిట్యూడ్కి సంబంధించి చాలా వరకు మ్యాక్సిమం ఎవరికి అవేర్నెస్ అనేది ఉండదు మ్యాక్సిమం. ఎందుకంటే వేరే ట్రైనింగ్ కోచింగ్ సెంటర్స్లో కోచింగ్ తీసుకున్న వాళ్ళు లేకపోతే వాళ్ళంటే వాళ్ళకి కొంచెం బేసిక్ లెవెల్లో తెలుసుకొని ఉంటారు. కొంతమంది కోచింగ్ లేకుండా మరి మినిమం అంటే ఎప్పుడో చదివి చదివి డ్రాప్ అయిపోయిన వాళ్ళు ఉంటారు, చదువు కంప్లీట్ అయిపోయి ఎప్పుడో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం నేనైతే వీడియోస్ అయితే పెడతానండి. కాబట్టి మీరు ఎక్కడ మిస్ చేయొద్దు. సిలబస్ ప్రతి టాపిక్ ఎలా ఉంటుంది ఏంటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టాపిక్ వచ్చి ఒక ఇప్పుడు నేను యాప్టిట్యూడ్ సబ్జెక్ట్ తీసుకున్నాను అనుకోండి, ఆ యాప్టిట్యూడ్కి సంబంధించి ఏమేమి ఉంటాయి మా ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నాను చూడండి. నేను పేపర్ మీద రాసినప్పుడు మీకు అర్థం కాకపోతే ఇప్పుడు చెప్తున్నా చూడండి. ఇప్పుడు యాప్టిట్యూడ్ ఉంది, అందులో ఇప్పుడు ఇంట్రెస్ట్కి సంబంధించి ఉంటుంది. ఇంట్రెస్ట్ అనేది ఒక టాపిక్. ఇంట్రెస్ట్ తర్వాత సెకండ్ది టైం అండ్ వర్క్ ఉంటుంది, టైం అండ్ డిస్టెన్స్ డిస్టెన్స్ ఉంటుంది, లేకపోతే మిక్చర్స్ అనే ఎలిగేషన్ ఉంటుంది. అలా టాపిక్స్ అనేవి కొన్ని ఉంటాయి. ఆ టాపిక్స్ మీద కొన్ని కొన్ని క్వశ్చన్స్ తీసుకొని నేను ఓన్గా ఆ క్వశ్చన్స్ అనేవి నాకు తెలుసు, నాకు ఎక్స్పీరియన్స్ ఉన్న కొన్ని క్వశ్చన్స్ ఉన్నవి, ఆ క్వశ్చన్స్ అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అవైతే చూడండి. రీజనింగ్కి సంబంధించి మళ్ళీ అందులో కొన్ని ఉంటాయి. రీజనింగ్లో పజిల్ పజిల్స్ ఇస్తారు, అండ్ సిట్టింగ్ అరేంజ్మెంట్స్ అని, సెట్ అండ్ నెంబర్ ఆఫ్ అని, స్క్వేర్ అని, రెక్టాంగిల్ అని, పజిల్స్లోనే చాలా రకాలు ఉంటాయి. మళ్ళీ ఇంకొకటి అందులో కోడింగ్ డీకోడింగ్ అని, ఇన్పుట్ అవుట్పుట్ అని, ఇలా కొన్ని రకాలు ఉంటాయి. ఆ కొన్ని రకాల్లో ఈజీగా ఎలా అడగొచ్చు ఏంటి క్వశ్చన్స్ అనేవి, మా ఒకవేళ ఎగ్జామ్ పెడితే ఎలా ప్రిపేర్డ్గా ఉండాలి. కాబట్టి నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ నేను పెడతానని ఒక చిన్న హోప్తో ఉంటారు. కాబట్టి నా మ్యాక్సిమం నా లెవెల్ చదవగలను అంతవరకు నేను క్వశ్చన్స్ రాసి అవి పెడతాను. మ్యాక్సిమం మీరు చూడండి, కొంచెం టఫ్గా ఉన్నా నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు కాదు, ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి రీజనింగ్ క్వాంట్ యాప్టిట్యూడ్కి సంబంధించి ప్రతిదీ ఉంటుంది. ఇంగ్లీష్ ఇంకోటి ఇంగ్లీష్ కాబట్టి ఇవి మిస్ అవ్వద్దు. సబ్జెక్ట్ రిలేటెడ్ అంటారా, ఒకవేళ మీకు గుర్తు రాకపోతే ఆ టైంకి ఎగ్జామ్ టైంకి గుర్తు రాకపోయినా సరే స్కిప్ చేసేసినా జస్ట్ పాస్ అయినా చాలు కదా. పాస్ మార్క్ అనేది ప్రతి ఎగ్జామ్లో ఉంటుంది కదా, కాబట్టి ఎట్లాగొట్టా పాస్ మార్క్ అయినా తెచ్చుకునేటట్టుగా నేను ప్రయత్నిస్తాను. కాబట్టి నా వీడియోస్ కానీ నా కంటెంట్ కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే సర్వేకి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ ఇచ్చినా సరే నేనైతే వీడియోస్ పెడతానండి. ప్రస్తుతానికి అయితే ఇది నేను ఇప్పుడు కనిపించి మీకు వీడియో చెప్పాలి కాబట్టి వీడియోలో చెప్తున్నాను. ఇంకా డైలీ ఒక టూ త్రీ డేస్లో నేను ఈ వీడియోస్ అనేవి మీకు సిలబస్కి సంబంధించి టాపిక్స్ వైజ్గా కవర్ చేయడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే నేను ఫస్ట్ రాసుకోవాలి. సిస్టంలో అయితే ఆ క్వశ్చన్స్ అవి చూపించవచ్చు మీకు, నాకు సిస్టమ్ అవైలబిలిటీ లేదు, అందుకని పేపర్ మీద నేను ప్రతిదీ రాసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. కాబట్టి క్లారిటీగా కొంచెం క్లారిటీ మిస్ అయినా ఏమనుకోవద్దండి. నాకున్న అవైలబిలిటీని బట్టి మీకు అందించగలుగుతాను. ఏ ఏదైనా సరే నేను ఇచ్చే నేను ఏదైతే ఆ పేపర్ మీద నేను ఇచ్చే ఆ ఇన్పుట్ అనేది ఎలా ఉండాలి అనుకుంటానంటే, నేను మీరు తర్వాత ఎగ్జామ్ ఏదైతే ఉందో అది అవుట్పుట్ అనేది చాలా గ్రేట్గా రావాలి, చాలా బాగుండాలి అని చెప్పి నేను కోరుకుంటాను. నా నా శ్రమ వృధా అవ్వకూడదు, మీ మీ టైం కూడా వేస్ట్ అవ్వకూడదు. నా వీడియో చూశాను అని చెప్పి వీడియో చూసి టైం వే టైం వేస్ట్ అయినట్టు కూడా అనిపించకూడదు. వీడియో చూసినా ఉపయోగకరంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి నేనండి ఒక చిన్న లైక్ ఇవ్వండి, కొంతమంది రీచ్ అయ్యిద్ది. నచ్చితే నా వీడియోస్ అవి కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.